చూసుకున్నట్లయితే ఇక్కడ మనకేం అర్థమవుతుంది? దేవుడు ఆదామును ఆశీర్వదించాడు, అంతేనా? అంటే దేవుడు ఆదామును ఏం చే- ఆశీర్వదించాడు. దేవుడే అంటే ఆదాము ఏమి వర్క్ చేయలే. దేవుడు స్టార్టింగ్ ఆదాముని బ్లెస్ చేసేసాడు. ఏమని ఆశీర్వదించాడు? దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకునుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు అర్థం చెప్పాడు. అబ్రహాంని బ్లెస్ చేసేసాడు, ఆశీర్వదించి ఇదిగో నువ్వు ఇలా జీవించయ్యా, ఇలా జీవించని మరి ఆదాముతో చెప్పటం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తనకి ఇష్టమైన బిడ్డలను ఆశీర్వదించినట్లు మనం గమనించవచ్చు. అదే దేవుడు ఏ దేవుడైతే ఆశీర్వదించాడో, ఏ దేవుడైతే దీవించాడో, అదే దేవుడు ఆదామును ఆశీర్వాదము నుంచి తొలగించేసేసాడు. ఎందుకు తొలగించాడు? ఎందుకు ఆశీర్వాదము నుంచి నెట్టివేశాడు దేవుడు? దేనికి? ఆజ్ఞ అతిక్రమించినట్టు. అంటే మన భాషలో చెప్పుకోవాలంటే దేవుడు మాట వినల. దేవుడు ఆదామును ఆశీర్వదించిన తర్వాత ఆదాము తన ఇష్టం వచ్చినట్టు నడవటం ప్రారంభించాడు. ప్రారంభంలో బాగానే ఉన్నాడు. ప్రారంభంలో దేవునికి లోబడి నడుస్తూనే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడలారా, ఎప్పుడైతే ఆశీర్వాదము ఆయన మీదకి వచ్చిందో ఆదాము తన ఇష్టం వచ్చినట్టు నడిచాడు. దేవుడి మాట వినలేదు. దేవుడి మాట విననందుకు ఆదాము ఆశీర్వాదం కోల్పోవటం జరిగింది. చాలా మంది ఆశీర్వదించబడిన ప్రజలు ఈ భూమి మీద ఉన్నారు. దేవుడు వారిని ఎందుకు ఆశీర్వదించాడు అంటే దేవుని పనిలో వారు ఉపయోగపడాలి. దేవుని పనిలో వాళ్ళు ఉపయోగపడాలని దేవుడు వారిని ఆశీర్వదించాడు. మీరు గమనించండి, దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించటానికి గల కారణం ఏంటి అంటే ఆయన పనిలో ఆ వ్యక్తులు ఉపయోగపడాలి. ఎవరైతే దేవుని పనిలో ఉపయోగపడరో వారి ఆశీర్వాదం ఖచ్చితంగా దేవుడు తీసేస్తాడు.
దేవుడు మాట విని దేవుడు వారిని ఆశీర్వదించిన ప్రకారము దేవుని మాట విని వాళ్ళు చక్కగా వారి పనులు వారు చేసుకుంటే ఆ ఆశీర్వాదం నిలబడుతుందని ఈ వాక్యము ద్వారా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చాలామంది దేవుడు ఆశీర్వదించిన తర్వాత వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నడవటం మనం గమనించవచ్చు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించటం మనం గమనించవచ్చు. ఆశీర్వాదం లేనంత కాలం ప్రభువా మమ్మల్ని దీవించు, ప్రభువా మమ్మల్ని ఆశీర్వదించు, ప్రభువా మమ్మల్ని కాపాడు అని కన్నీటితో ప్రార్థన చేసి ఒక స్థాయి వచ్చిన తర్వాత, ఒక ఉన్నతమైన స్థితి వచ్చిన తర్వాత దేవుణ్ణి విడిచిపెట్టి దేవుణ్ణి శాసించే స్థాయికి చాలా మంది ఎదుగుతున్నారు ఈ రోజుల్లో. సో అటువంటి వారి పతనము గ్యారంటీ. దేవుడికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ దేవుడు నన్ను ఆశీర్వదించాడు, మేము ఇది, మేము గొప్ప, మేము ఉన్నవారం, మాకు ఇంకా తిరుగులేదు అనుకునే వారిని దేవుడు ఊరుకోడు. అటువంటి వారికి దేవుడు తెలియపరుస్తుంది ఏంటంటే, ఆశీర్వదించబడిన తర్వాత వారు దేవుని పనిలో ఉపయోగపడబడాలి. సో చూడండి, ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షములు
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను మీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల.
శపింపబడి ఉన్నది.
దేవుడు ఏ ఆదామునైతే ఆశీర్వదించాడో ఆ ఆదాము ద్వారానే భూమి శపించబడిందంట. ఎంత డేంజర్ అంటే దేవుడు మాట వినకపోతే బ్లెస్సింగ్లు కూడా వెళ్ళిపోతాయి. దేవుడు ఆదామును ఆశీర్వదించిన తర్వాత దేవుడు మాట విననందుకు ఆదాముని ఎంత భయంకరమైన పరిస్థితుల్లోకి మళ్ళీ తీసుకువెళ్ళాడు, శపించేశాడు అంట భూమిని, నేలను. ఆయన బ్రతికి ఉన్నంత కాలము చెమటోడ్చి కష్టపడి తినవలసిందే. శాపానికి గురైన ఆదాము, ఆశీర్వాదాన్ని కోల్పోయిన ఆదాము. ఇంకా ఇరవై మూడవ వచనములో మనం గమనిస్తే, ఆదికాండము మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం మనం గమనిస్తే, అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి, ఎక్కడి నుంచి వెళ్ళగొట్టాడు? ఏదెను తోటలో నుంచి నెట్టేశాడు. ఏ పోరా బయటికి అన్నట్టు నెట్టేశాడు. మన విధానంలో మనం ఆలోచిస్తే దేవునికి ఎంత కోపం వచ్చి ఉంటుందో మనం ఆలోచించాలి. అక్కడ ఆయన ఇష్టముగా చేసుకున్నాడు, ఆయన స్వారూప్యములో చేసుకున్నాడు, చేసుకొని ఆశీర్వదించాడు, దీవించాడు. ఎందుకంటే దేవుడి మాట వింటాడని ఆశీర్వదించాడు.
చాలా మందిని ఈ రోజుల్లో దేవుడు ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వదించిన బిడ్డలతో దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు దేవుని పనికి వాడబడాలి అని, దేవుని పనికి మీరు సహకారులుగా సహకారులుగా ఉండాలని దేవుడు ఆశీర్వదించాడు. ఇష్టం వచ్చినట్టు జీవించటానికి కాదు, ఇష్టం వచ్చినట్టు బ్రతకటానికి కాదు, దేవుని పరిచర్యకు సహకరించాలని దేవుడు వారిని ఆశీర్వదించాడు. సో చాలామంది ఏం చేస్తున్నారంటే ఆశీర్వాదం అనంతరం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బ్రతకటం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జీవించటం మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా జీవించిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష తప్పదు. ఆదామును దేవుడు ఎలా ఆ యొక్క ఆశీర్వాదం నుంచి బయటికి నెట్టివేశాడో ఆ విధంగా నెట్టిపోయే నెట్టివేసే పరిస్థితులు ఏర్పడతాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ గమనించి దేవుడు ఎవరినైతే ఆశీర్వదించారో ఆ బిడ్డలు దేవుని పనిలో వాడబడాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగనే ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనం నుండి మూడవ వచనం వరకు చదువుకుందాం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. అబ్రహాముతో దేవుడు క్లారిటీగా మాట్లాడుతున్నాడు. అబ్రహాం, ఇది చేయి, ఈ పని చేయి అన్నాడు. నేను చూపించు దేశముకు వెళ్ళు అన్నాడు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, ఫస్ట్ అబ్రహాముకి దేవుడికి మధ్య జరిగిన సన్నివేశం. అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు. వారు ఊరు వెళ్ళాడు. వారు ఊరు వెళ్ళి అక్కడ అబ్రహాంతో ఇలా చెయ్యి, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఆదామునైతే ముందే ఆశీర్వదించేశాడు. ఆదాముకి ఆంక్షలు ఏం లేవు, ఆదాముకి ఆంక్షలు ఏం లేవు. ముందు ఆదామును ఆశీర్వదించి నువ్వు ఇలా జీవించు అని చెప్పాడు. మాట విననందుకు ఆదాముని ఏదైనా తోట నుంచి నెట్టివేసేశాడు. ఇక్కడ అబ్రహాముతో అబ్రహాముని దీవించలేదు. చాలా మంది గ్రహించవలసిన విషయం ఏంటంటే, ఫస్టే అబ్రహాముని దేవుడు ఇక్కడ దీవించల, దేవుడు బ్లెస్ చేయలేదు. ఈ నాలుగవ వచనం చదివితే,
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము వెళ్ళెను.
యెహోవా ఆ దేవుడు చెప్పిన ప్రకారం, దేవుడు చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. అంటే అబ్రహాము దేవుడు మాట విన్నాడు. ఆశీర్వదించబడాలి అని అబ్రహాము దేవుని మాట విన్నాడు. నేను ఆశీర్వదించబడాలి, నా కుటుంబం ఆశీర్వదించబడాలి, నా కుటుంబము దీవించబడాలి అని చెప్పి అబ్రహాము అక్కడ దేవుని మాట విని సొంత జనుల మధ్య నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆశీర్వదించబడ్డాడు అబ్రహాము. లేకపోతే అబ్రహాముకు కూడా ఆశీర్వాదం లేదు. దేవుడు మాట విన్న వారికే బ్లెస్సింగ్స్. దేవుడు మాట వినకుండా దేవుడు ఆశీర్వదించడు అని గమనించాలి మనం. పదమూడవ అధ్యాయము రెండవ వచనం ఆది కాండము. అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహు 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 బహుధనవంతుడయ్యాడు. ఏ ధనవంతుడు? బహుధనవంతుడయ్యాడు. ఎలా అయ్యాడు? దేవుని మాట వినినందున. ఎవరైతే దేవుని మాట వినరో వారు ఆశీర్వదించబడరు. క్లియర్గా బైబిల్ చెప్తుంది. దేవుని మాట విన్నవారు ఆశీర్వదించబడతారు. నువ్వు ఉపవాస ప్రార్థనలు పది రోజులు, పదిహేను రోజులు, వారం రోజులు నువ్వు చేసినా ఆశీర్వదించబడవు. దేవుని మాట వింటేనే ఆశీర్వదించబడతారు. చిన్న పాయింట్ మర్చిపోతున్నారు. చాలా చోట్ల నేను గమనించా, పురుషులు రెండు చేతులెత్తి కన్నీరు విడిచి ప్రార్థించడం నేను చూశాను. సో చూసే ముందు నాకు దేవుడు ఆలోచన కలుగు చేసింది ఏంటంటే, ఇతను నిజంగా దేవుని మాట వింటున్నాడా? దేవుని మాట విని ఈ పనులు చేస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు. మన ఇష్టమైన జీవితాలు మనం జీవిస్తూ, మన ఇష్టమైన బ్రతుకులు మనం బ్రతుకుతూ, మన ఇష్ట ప్రకారం ఉంటే నువ్వెంత ప్రార్థన చేసినా దీవించబడవు, ఆశీర్వదించబడవు. చక్కగా వాక్యము చదివిన, చక్కగా వాక్యమును బోధించిన, చక్కగా పాటలు పాడిన, దేవుని మాట వినకుండా నువ్వేది చేసినా వ్యర్థం. పాపం మీన్స్ ఆజ్ఞలో ఒక్కటి తప్పిపోయినా పాపే.
సో ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చూడకపోయినా మన పెద్దలు చూడకపోయినా ప్రతి ఒక్కరిని దేవుడు చూస్తూనే ఉంటాడు. ఎందుకు నీ కుటుంబం ఆశీర్వదించబడట్లేదు? ఎందుకు నీ కుటుంబం దీవించబడట్లేదు? ఇంతకాలం నుంచి ప్రేయర్ చేస్తున్నాను, ఎందుకు నా కుటుంబం దీవించబడట్లేదని ఆలోచించే ప్రజలు చాలా మంది ఉన్నారు. నా దగ్గరికి కొంతమంది వచ్చి, అన్నయ్య ఉపవాస ప్రార్థన నుండి ప్రేయర్ చేస్తున్నాం, నేను పది రోజులున్నా, నేను వారం రోజులున్నా, అయినా నాకు ఈ మేలు జరగట్లేదని వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆశ అయితే ఉంది కానీ దేవుని మాట అయితే వినకుండా ప్రార్థన చేయటం వ్యర్థం. దేవుని మాట విని ప్రార్థన చేయాలి. దేవుని మాట వినకుండా ప్రేయర్ చేస్తే దీవించబడం. అబ్రహాము దేవుని మాట విన్నాడు. విన్నాడా లేదా? వినిన తర్వాత దేవుడు చెప్పినట్టు అబ్రహాము చేశాడు కనుక ఆయన వెండి సంపాదించుకున్నాడు, ఆయన బంగారం సంపాదించుకున్నాడు, ఆయన పశువులను సంపాదించుకున్నాడు, ఆయన బహు ధనవంతుడయ్యాడు. ఎలా అయ్యాడు బాబు అంటే దేవుని మాట విన్నందుకు. మనము దేవుని మాట విని జీవించాలి. దేవుని మాట విననందుకు ఆదాము శపించబడ్డాడు. దేవుడు మాట విన్న వాళ్ళు ఆశీర్వదించబడతారని క్లియర్గా ఉంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఒక మాట చెప్తాను, చెప్పి నేను ముగిస్తాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై నుంచి చదవండి. అల్ప విశ్వాసులారా, ఆ
మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా.
ఆ ఉమ్ ఆ ఉమ్ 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 ఉమ్
కాబట్టి ఏమి తిందుమో, త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
ఆ
ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను.
అన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అన్నీ.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
ఎవరికి చెప్పాడు ఈ మాట? అబ్రహాముతో మాట్లాడినట్లు దేవుడు మనందరితో మాట్లాడాడు. దేవుడు మాట్లాడాడు, అబ్రహాముతో మాట్లాడాడు కదా, దేవుడు నాతో మాట్లాడలేదే అనుకున్న వారితో దేవుడు చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యము ద్వారా నీకు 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 నాకు అందరికి ఏం చెప్తున్నాడు అంటే, ఈ కూటి కోసం బట్టల కోసం వెతకద్దురా, నీతిని రాజ్యమును వెతికితే అన్నీ ఇస్తానని అందరితో మాట్లాడాడు.
చాలా మంది దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నాతో మాట్లాడలేదు అనుకునే వాళ్ళతో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథం ఏంటంటే చదివి మనం అనుసరించటానికి ఇచ్చాడు దేవుడు. అంటే ఇప్పుడు ఈ వాక్యము చదివిన మనము ఈ వాక్యాన్ని అను నీతిని రాజ్యమును వెతికితే డెఫినెట్లీగా ఆశీర్వదించబడతారు. నేను చెప్పే మాట కాదు, దేవుడు చెప్పిన మాట. నా మాట అయితే ఇది కాదు. ఇక్కడ దేవుడు చెప్పాడు, అబ్రహ ఆదాము మాట విన్నందుకు ఆశీర్వదించబడి అబ్రహాముని ఆశీర్వాదం నుంచి సారీ ఆదాముని ఆశీర్వాదం నుంచి తొలగించేశాడు. మాట విన్నందుకు అబ్రహామును ఆశీర్వదించాడు. ఇక్కడ మనకు చెప్తున్నాడు, దేని గురించి చింతపడద్దు, ఆయన రాజ్యాన్ని వెతకండి, ఆయన నీతిని వెతకండి, అన్నీ ఇస్తానన్నాడు. కొన్ని అన్య అన్నీ ఇస్తానన్నాడు. ఎవరైతే ఆయన వాక్యమును విని ఆ వాక్య ప్రకారం నడుస్తారో, ఆ వాక్య ప్రకారం జీవిస్తారో వారు ఆశీర్వదించబడతారని దేవుడు చాలా క్లియర్గా మనందరితో మాట్లాడుతున్నాడు. కనుక మనము దేవుని మాట విన్నప్పుడు మనము ఆశీర్వదించబడతాం. మన కుటుంబములను ఆశీర్వదిస్తాడు దేవుడు. మన కుటుంబములను దేవుడు దీవిస్తాడు. మంచి ఆరోగ్యమును అనుగ్రహిస్తాడు, మంచి ఉద్యోగాలు అనుగ్రహిస్తాడు, మంచి పనులను అనుగ్రహిస్తాడు, మంచి గృహములను అనుగ్రహిస్తాడు. ఉన్నతమైన స్థితికి దేవుడు తీసుకువెళ్తాడు. బంగారము, వెండి, పశువులు, సంపద దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడి మాట విన్నప్పుడు అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించటానికి సిద్ధముగా ఉన్నాడు. ఆదామును శపించిన దేవుడు దేవుని మాట వినకపోతే దేవుడు ఆదామును శపించినట్లు ఆశీర్వదించబడిన వారిని కూడా శపిస్తాడు. కనుక జాగ్రత్తగా ఉండి దేవుని యందు భయము భక్తి కలిగి జీవించిన బిడ్డలను, దేవుని మాట విని జీవించిన బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తాడని ఈ వాక్యము ద్వారా మనకు చాలా క్లియర్గా చెప్తున్నాడు. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.